ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం వచ్చే ఆరు రాశులేవో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో పన్నెండు రాసుల్లో ఆరు రాసుల వారికి వంద పర్సెంట్ government job, ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎప్పుడైనా సరే జ్యోతిష్య శాస్త్రం పరంగా ప్రభుత్వ ఉద్యోగాలకి రవిగ్రహ బలం, శనిగ్రహ బలం, గురుగ్రహ బలం కావాలి. రవి, శని, గురు గ్రహాలు అనుకూలించడం వల్ల గురువు ఉన్నత స్థాయికి ఉండి ఉద్యోగకారకుడు కాబట్టి శని ఉన్నత ఉద్యోగాలకి తొందరగా వచ్చేలా చేస్తాడు. కాబట్టి రవిగ్రహం government job తొందరగా వచ్చేలా చేస్తాడు. కాబట్టి పన్నెండు రాసులలో ఆరు రాసుల వారికి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో government job వచ్చే యోగం నూటికి నూరు శాతం ఉంది. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో government job ఖచ్చితంగా వచ్చే ఆరు రాసుల్లో మొదటి రాశి మేషరాశి. మేషరాశి వాళ్ళు ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడానికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ప్రథమార్థం కన్నా ద్వితీయార్థం బాగా అనుకూలంగా ఉంది. కాబట్టి మేషరాశి వాళ్ళు ఎవరైనా సరే గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాస్తే government job వచ్చే యోగం జూన్ తర్వాత ఎక్కువగా ఉంది. జూన్ తర్వాత మేషరాశి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగం కోసం, అలాగే ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా పదోన్నతి, గవర్నమెంట్ జాబ్లో టాప్ పొజిషన్స్, ప్రమోషన్స్ పొందడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. జూన్లో గురువు ఉచ్చలోకి వెళ్తారు కాబట్టి కర్కాటకంలో మేషరాశి వాళ్ళు జూన్ రెండో తేదీ తర్వాత గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాస్తే కనుక ఖచ్చితంగా విజయం సాధిస్తారు. గవర్నమెంట్ ఎగ్జామ్ ఇంటర్వ్యూల్లో కూడా బ్రహ్మాండమైన విజయం సాధించే యోగం జూన్ రెండు తర్వాత మేషరాశి వాళ్లకు చాలా ఎక్కువగా ఉంది. ప్రభుత్వంలో కూడా కీలకమైన ఉద్యోగం లభించే అవకాశం మేషరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో జూన్ తర్వాత government job కొట్టబోయే మొట్టమొదటి రాశి మేషరాశి. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరులో government job వచ్చేటటువంటి రెండవ రాశి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి దశమ స్థానంలో శని సంచారం వల్ల శని దోషం ఉన్నప్పటికీ శని స్థానంలో పాపగ్రహము కొన్ని కాల శుభకాల ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ప్రథమం అంటే కేంద్రం కాబట్టి, శని పాపగ్రహం కాబట్టి కేంద్రంలో పాపగ్రహం ఉండడం వల్ల ఇతర ఉద్యోగాల కంటే మిథున రాశి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళకి ప్రధానంగా ద్వితీయ స్థానంలో గురువు సంచారం జూన్ రెండో తేదీ నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి జూన్ తర్వాత ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం మిథున రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. కాబట్టి జూన్ రెండో తేదీ తర్వాత గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎగ్జామ్స్ మిథున రాశి వాళ్ళు రాయండి. ప్రభుత్వంలో ఉన్నత పదవి కాకపోయినప్పటికీ కూడా ప్రభుత్వ పరంగా ఏదో ఒక ఉద్యోగం లభించే అవకాశం మాత్రం మిథున రాశి వాళ్ళకి జూన్ రెండు తర్వాత ఖచ్చితంగా ఉంది. గురుబలం వాళ్ళ ఉద్యోగంలో ప్రాధాన్యత ఉంటుంది. వాళ్ళ ఉద్యోగానికి ప్రాబల్యం కూడా ఉంటుంది. ప్రాధాన్యత ఉన్న ఉద్యోగమే గవర్నమెంట్లో లభిస్తుంది. అంటే గవర్నమెంట్లో ఉన్నత పదవి అని చెప్పటానికి లేదు, కానీ మీకు ప్రాధాన్యత ఉన్నటువంటి గవర్నమెంట్ ఉద్యోగం రావటానికి మిథున రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో జూన్ రెండు తర్వాత అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలు వీటన్నిటికీ వెళ్తే గనక తప్పకుండా విజయం సాధించి గవర్నమెంట్ జాబ్ వచ్చే యోగం జూన్ తర్వాత మిథున రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో ఉంది. అలాగే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ వచ్చే మూడవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి గురుబలం, శని బలంతో పాటు రవి బలం కూడా పెరుగుతున్నందువలన జూన్ తర్వాత ప్రభుత్వంలో ఉద్యోగాల కోసం కర్కాటక రాశి వాళ్ళు ప్రయత్నం చేసుకోవచ్చు. ప్రభుత్వంలో ఉన్నత ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. అది కూడా ప్రభుత్వంలో మంచి ప్రాబల్యం ఉన్నటువంటి ఉద్యోగం, మంచి ప్రాధాన్యత ఉన్నటువంటి ఉద్యోగం లభించే అవకాశం కర్కాటక రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రాబల్యం, ప్రాధాన్యత కలిగి ఉన్నటువంటి ఉన్నత ఉద్యోగం కోసం గవర్నమెంట్లో ప్రయత్నం చేయండి. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూల్లో తప్పకుండా ఘన విజయం సాధిస్తారు. ఉద్యోగ ప్రాబల్యంతో పాటు రాజకీయ ప్రాబల్యాన్ని కూడా కర్కాటక రాశి వాళ్ళకి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కర్కాటక రాశి వాళ్ళకి ప్రత్యేకంగా బ్యాంకింగ్ సెక్టార్లో టాప్ పొజిషన్లో జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక సంస్థలలో కూడా అత్యున్నత స్థాయి ఉద్యోగాలు లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో గవర్నమెంట్ జాబ్ వచ్చేటటువంటి ఆరు రాశులలో మూడవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి వంద పర్సెంట్ గవర్నమెంట్ జాబ్ వచ్చే యోగం రెండు వేల ఇరవై సంవత్సరం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఉంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో గవర్నమెంట్ జాబ్ వచ్చే ఆరు రాశులలో నాలుగవ రాశి తులారాశి. తులారాశి వాళ్ళకి కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో గవర్నమెంట్ జాబ్ వచ్చే యోగం చాలా ఎక్కువగా ఉంది. తులారాశి వాళ్ళకి సప్తమ స్థానంలో శని, దశమ స్థానంలో ఉచ్చ గురువు సంచారం వల్ల కొత్త సంవత్సర ద్వితీయార్థంలో తులారాశి వాళ్ళు ప్రభుత్వంలో అత్యున్నత ప్రాబల్యం కలిగినటువంటి ఉన్నత ఉద్యోగం సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూల్లో రికార్డు స్థాయిలో విజయాలు సాధించే అవకాశం తులారాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. బ్యాంకింగ్ సెక్టార్లు, ప్రభుత్వ వాణిజ్య సంస్థలు, ఆర్థిక సహాయ సంస్థలు, ఇటువంటి ప్రభుత్వ సంబంధమైనటువంటి సంస్థలలో ఉన్నత ఉద్యోగంలో చేరే అవకాశం తులారాశి వాళ్ళకి ద్వితీయార్థంలో ఎక్కువగా ఉంది. ప్రభుత్వ పాలనా వ్యవహారాలలో కూడా ప్రమేయం కలిగిన ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా తులారాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో వంద పర్సెంట్ గవర్నమెంట్ జాబు వచ్చే ఆరు రాశులలో నాలుగవ రాశి తులారాశి. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరులో వంద పర్సెంట్ గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే ఆరు రాశులలో ఐదవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో ఉద్యోగ స్థానాధిపతి రవి బలంగా ఉన్నాడు. శని పంచమ స్థానంలో ఉన్నాడు. గురు భాగ్య స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు తప్పకుండా ప్రభుత్వ ఉద్యోగం లభించే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రైవేట్ ఉద్యోగాల కన్నా కూడా వృశ్చిక రాశి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాల కోసమే ప్రయత్నం చేయండి. అందులోనూ ఉన్నత స్థాయి ప్రభుత్వ ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. జూన్ తర్వాత వీళ్ళకు అనుకూలంగా ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు వృశ్చిక రాశి వాళ్ళందరూ జూన్ తర్వాత గవర్నమెంట్ జాబ్ కోసం గట్టిగా ప్రయత్నిస్తే వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రభుత్వంలో కూడా విదేశాలతో సంబంధం ఉన్నటువంటి వింగ్స్లో ఎక్కువ జాబ్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఫైనాన్షియల్గా ఆర్థిక సంస్థలలో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. విదేశీ సంబంధం అటువంటి ఆర్థిక సంబంధమైనటువంటి ప్రత్యేకమైన ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగాల్లో చేరే అవకాశం వృశ్చిక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో ఎక్కువగా ఉంది. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు ద్వితీయార్థంలో వందకు వంద పర్సెంట్ గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేటటువంటి ఆరు రాశులలో ఐదవ రాశి వృశ్చిక రాశి.
ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో ఖచ్చితంగా government job వచ్చేటటువంటి ఆరు రాశులలో ఆఖరి రాశి మకర రాశి. మకర రాశి వాళ్ళకి సప్తమ స్థానమైనటువంటి కర్కాటకం అసలు గురువు ఉండడం వల్ల, దాంతోపాటు కొత్త సంవత్సరం ద్వితీయార్థంలో గ్రహాలు బలంగా ఎక్కువగా ఉండడం వల్ల మకర రాశి వాళ్ళకి ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం లభించే సూచనలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మకర రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో గురువు ఉచ్చలో ఉంటున్నాడు కాబట్టి వంద పర్సెంట్ జూన్ రెండవ తేదీ తర్వాత గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కొద్ది ప్రయత్నంతోనే ప్రభుత్వంలో ఉన్నత ఉద్యోగం పొందే యోగం మకర రాశి వాళ్ళకు ఉంది. రాశ్యాధిపతి శని కూడా తృతీయ స్థానంలో సంచారం చేస్తూ పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలలో సులభంగా విజయాలు అందింపచేయటానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నత ఉద్యోగాల కోసం మకర రాశి వాళ్ళు ప్రయత్నించండి. ఎటువంటి government job అయినా వచ్చే అవకాశం తప్పకుండా ఉంది. అందులోనూ మకర రాశి వాళ్ళకి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నత ఉద్యోగాలు రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా జూన్ రెండవ తేదీ తర్వాత కనిపిస్తున్నాయి. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో పన్నెండు రాసులలో ఆరు రాసుల వారికి government job వచ్చే యోగం ఎక్కువగా ఉంది. ఆ ఆరు రాసులు మేషరాశి, మిథున రాశి, కర్కాటక రాశి, తులారాశి, వృశ్చిక రాశి, మకర రాశి. ఈ ఆరు రాశుల వారు ప్రయత్నిస్తే తప్పకుండా గవర్నమెంట్ సెక్టార్లో రెండు వేల ఇరవై ఆరు పూర్తి అయ్యేసరికి టాప్ పొజిషన్లో ఉంటారు అని చెప్పడంలో ఏ మాత్రం సందేహం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.